వందే మాతరం. నేను మీ journalistnavatha. నేడు సమాజం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ని సానుకూల దృక్పథంతో, విశ్వాసంతో చూస్తుందని RSS సర్సంచాలక్ మోహన్ భగవత్జీ అన్నారు. మహారాష్ట్రలోని మోతీబాగ్ కార్యాలయంలో నవీకరించిన సమర్థ భారత్ వెబ్సైట్ని మోహన్ భగవత్జీ ప్రారంభించారు. ఈ సమయం సంఘ్కి అవకాశమని, అలాగే బాధ్యత కూడా అని పేర్కొన్నారు. సమర్థ భారత్ వంటి వాటిని దూరదృష్టి, నిర్మాణాత్మక ప్రణాళికతో ప్రారంభించాలన్నారు. సంఘ్తో కలిసి పనిచేసేటప్పుడు పౌరులు భద్రత, ఆత్మవిశ్వాసం వస్తుందనే విషయాన్ని గమనించారన్నారు. సమయ పరిమితి నేపథ్యంలో సామాజిక కార్యక్రమాల్ని మరింత వేగవంతం చేయాలని, పరిధిని మరింత విస్తరించాలని సూచించారు. స్థానికంగా ఉండే సవాళ్లను ఎదుర్కోవడానికి సాంకేతికతను ఉపయోగించడం చాలా కీలకమని నొక్కి చెప్పారు. ఈ క్రమంలో సమర్థ భారత్ వంటి వెబ్సైట్ సమర్థవంతమైన సాధనంగా ఉపయోగపడుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. సమర్థ భారత్ అనేది సామాజిక కార్యక్రమాలలో అత్యంత క్రియాశీలకంగా పౌరులు భాగస్వామ్యమయ్యేలా కృషి చేస్తుంది. తద్వారా భారత్ని బలోపేతం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్న సామాజిక సంస్థ. ఆరోగ్య సంరక్షణ, విద్య, సాధికారత, సుస్థిరత, అభివృద్ధి మరియు సమాజ అభివృద్ధి వంటి వివిధ రంగాలలో పౌరులను, స్వచ్ఛంద సంస్థలను, కార్పొరేట్ సంస్థలను అనుసంధానించడమే దీని ప్రధాన లక్ష్యం. 2017లో సమర్థ భారత్ ప్రారంభమైంది. ఇది వ్యక్తులకు సరైన కార్యక్రమాలతో అనుసంధానిస్తుంది, స్వచ్ఛంద సంస్థలను ఏకతాటిపైకి తెస్తోంది. స్వచ్ఛంద సేవా నెట్వర్క్లు మరియు సిఎస్ఆర్ ఆధారిత కంపెనీలను ఒకే వేదికపైకి కూడా తీసుకొస్తుంది. నేటి వరకు సమర్థ భారత్ 7500 మందికి పైగా స్వయం సేవకులను వివిధ స్వచ్ఛంద సంస్థలతో అనుసంధానించింది. 2018లో ఈ సంస్థ చేపట్టిన నదుల స్వచ్ఛత అనే కార్యక్రమం అనేక మందిని ఆకర్షించింది. కోవిడ్-19 సహాయక చర్యలు, 3 లక్షల కంటే ఎక్కువ రక్త యూనిట్ల సేకరణ, 5.1 మిలియన్లకు పైగా భోజనాల పంపిణీ మరియు 1 లక్ష కంటే ఎక్కువ వైద్య పరీక్షలను నిర్వహించింది. ఏదేమైనా సమాజం దృష్టిలో సంఘ గౌరవం పెరుగుతోంది కాబట్టి సమాజానికి ఇంకా సంఘ గురించి అర్థమయ్యే విధంగా చెప్పడంతో పాటు సంఘులో సమాజాన్ని భాగస్వామ్యం చేయడం కోసం ప్రతి కార్యకర్త పనిచేయాలి అనేది మోహన్ భగవత్జీ చెప్పారు. మరి RSS పై మీ అభిప్రాయం? ఇప్పటి వరకు మీరు సంఘులో కార్యకర్త అవునా కాదా? సంఘులో కార్యకర్త అవ్వడం వల్ల మనిషి యొక్క జీవితంలో మార్పు వస్తుందని నమ్ముతున్నారా లేదా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political and R సంస్కృతి, ఇవి మూడు మన ఛానల్సేనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ వీడియోస్ వైరల్గా మారతాయి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ఈ ఛానల్స్ ఈ రోజు నడుస్తున్నాయి అంటే మీ వల్లే, ఆర్థికంగా మీరు అందించే చేయూత వల్లే. దయచేసి ఆర్థికంగా మీ చేయూతను అలానే అందించండి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు.
ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.